ఓం శ్రీ సూర్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సూర్య భగవానుని యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా సూర్యుని యొక్క బీజమంత్రాన్ని చూద్దాం. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. అనగా సర్వదా అనుగ్రహాన్ని ప్రసాదించమని సూర్య భగవానుని ప్రార్థిస్తున్నాను. తరువాత మంత్రం ఓం సప్తతురంగాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో రవిః ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం సప్తతురంగాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో రవిః ప్రచోదయాత్. అనగా 7 గుర్రాలు నడిపే రథాన్ని అధిరోహించే, కాంతి కిరణాలను భూమికి ప్రసరింపచేసే సూర్యభగవానునికి నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తించ దివాకరం. మరొక్కసారి విందాం. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తించ దివాకరం. అనగా ఉదయం వేళలో బ్రహ్మస్వరూపిగా, మధ్యాహ్న వేళలో మహేశ్వర స్వరూపిగా, సాయంత్రపు వేళలో విష్ణు స్వరూపిగా దర్శనమిచ్చే త్రిమూర్తి స్వరూపి అయిన సూర్య భగవానుని ధ్యానిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ మంత్రాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా జీవితంలో అన్ని అడ్డంకులు తొలగి అన్నింటినీ ఎదుర్కొనే ఆత్మస్థైర్యం వృద్ధి చెందును. అన్ని రకాల ప్రతికూల శక్తులు నాశనమయ్యి అన్ని పనులలో సానుకూలత ఏర్పడును మరియు ఆరోగ్యం వృద్ధి చెందును. ఓం శ్రీ సూర్యాయ నమః.